అదే RTV యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
లేదంటే ఇబ్బంది పడతారు.
అన్న లేకపోతే
ఎవరు కూర్చోరు? వద్దు, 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 వద్దు. కొట్టిండ్రు కాబట్టి వాడు ఆ లేడీ కదా, లేడీని పాపం కొట్టిండు. మళ్ళీ ఎవరైనా చెప్పిర్రు అనుకో పోలీసు వాళ్ళకి, మీ పేరు ఎవరికి బయట చెప్పం. ఎవడు గంజాయి తాగుతుండు, గంజాయి తాగి ఎవరిని బెదిరిస్తుండు, ఇప్పుడు గంజాయి తాగి అందుకే గంజాయి తాగద్దు అని అంటాడు. గంజాయి ఇప్పుడు చిన్న చిన్న పొట్లం వస్తుంది, అది ఎవడు తాగుతుండు, సిగరెట్ తాగుతుండా, గంజాయి తాగుతుండు, ఎవడు? మీ అటువంటి వాళ్ళు చూసిన వాళ్ళు చెప్తే కొంచెం ఏదన్నా దానికి మా వంతు సాయం చేసి ఆ చెత్త నా కొడుకులను జైలు పంపించేస్తే మంచి, ఇటంతా మంచిగా ఉందనుకో.
ఇక్కడ మొత్తం ఈ ఏరియాలో మొత్తం కూలీలే ఉంటారు.
మరి కూలీలు ఉంటే అటువంటి దొంగ నా కొడుకులు ఉన్నారనుకో పరిస్థితి. అందుకే మంచోళ్ళందరూ ఏం చేయాలని అంటే గుట్టు సప్పుడు కాకుండా సిఐ గారికో ఉన్నారు అని అట్లా చెప్పినారు అనుకో, మీ పేర్లు ఎవ్వరి బయట పెట్టం. అది నేను చెప్పేది. ఎంతమంది ఉంటారు?
200 మంది.
ఎన్ని కుటుంబాలు ఉన్నాయి?
బండగొట్టే వాళ్ళు, ట్రాక్టర్ నడుపుకునే వాళ్ళు.
ఆటో డ్రైవర్, కొంతమంది కైకిలి పని.
అవునా, కైకిలి పని చేసుకుంటారు పాపం. ఆడ వచ్చిన తర్వాత కూడా ఏమైనా చేస్తున్నప్పుడు మనకు చెప్పిండ్రు అనుకోండి, మళ్ళీ పోతాడు, ఇక అట్లనే పోతుంటే ఎక్కువ శిక్ష పడుతుంది దానికి. అది
దానికి సంబంధించిన వాళ్ళు ఎవరు ఉన్నాడు?
జరగండి అన్న, ప్రవీణ్ అన్న.
ఈరోజు మంచిర్యాల పట్టణంలోని ఆండాలమ్మ కాలనీ మా గౌరవనీయులు రామగుండం సిపి గారు అంబర్ కిషోర్ జా ఐపీఎస్ గారి ఆదేశానుసారం మా మంచిర్యాల జోన్ డీసీపీ గారు ఎగ్గడి భాస్కర్ గారి నేతృత్వంలో ఈరోజు సిఐ గారు, టౌన్ సిఐ గారు ప్రమోద్, నేను మరియు మా నస్పూర్ ఎస్ఐ, హాజీపూర్ ఎస్ఐ మరియు మా సిబ్బంది ఒక 40 మెంబర్స్ ఈ ఆండాలమ్మ కాలనీలో కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. దీంట్లో ఇక్కడ ఈ ఏరియాలో ఒక ఇద్దరు రౌడీ షీటర్లు, కొంతమంది ట్రబుల్ మాంగర్స్ ఉన్నారు. తర్వాత అందరూ ఎక్కువ మంది ఇక్కడ రోజువారీ కూలీ పని చేసుకుంటూ ఉంటారు. కొందరు పాపం ఆటో నడుపుకొని, కొందరు రాయి కొట్ట పోయి చేసుకుంటూ ఉంటారు. సో వాళ్ళతోటి మేము ఇంటరాక్ట్ అయ్యేది ఒకటే విషయము, మీ పని మీరు చేసుకొని జీవించండి. తర్వాత కొంతమంది లంపెన్ గ్యాంగులు కొంచెం గంజాయికి అలవాటు పడి మంచోళ్ళను కూడా చెడగొట్టడానికి ఆస్కారం ఉంది. సో ఇక్కడున్న స్థానిక ప్రజల సహకారంతో దాన్ని ఎరాడికేట్ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. తర్వాత రాబో ఇవాళ 29, 30, 31 అది కూడా చెప్పదలుచుకున్నాము. ఎవరైతే యూత్ 31 డిసెంబర్ ఫస్ట్ వస్తుంది అని అనుకొని ఆ రోజు డిసెంబర్ 31 రోజు ఇక ప్రపంచము ఇక రేపటికి లేదు అన్నట్టు మత్తు మందులకు సేవించి తన ఇష్టానుసారం వ్యవహరిస్తూ ఉంటారు. సో అలాంటి వ్యవహారం చేసే వాళ్లకు చట్టబద్ధంగా శిక్షించడానికి అన్ని టీములు మా సిపి గారు సిద్ధం చేయడం జరిగింది. సో ప్రతి దగ్గర వెహికల్ చెకింగ్ ఉంటుంది. ప్రతి అంటే ఆ రాత్రి మొత్తం వెహికల్ చెకింగ్ చేస్తూ ఉంటాము. Drunk and drive, triple riding ఎవరన్నా పోయినట్టయితే యూత్, ఎస్పెషల్లీ యూత్ తప్పకుండా చట్ట ప్రకారము వాళ్ళందరి బండ్లు సీజ్ చేస్తాము, వాళ్ళని కోర్టుకు పంపిస్తాము. నేను మంచిర్యాల సబ్ డివిజన్లో ఉన్న ప్రతి తల్లిదండ్రికి మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ఒకటే ఒక విజ్ఞప్తి, దయచేసి 31 అని చెప్పి ఆ యంగ్ యూత్ ఎవరైతే టీనేజర్స్ ఉన్నారో మీ మాట కూడా పెడచెవిన పెట్టి బయటకు పోవడానికి ప్రయత్నిస్తుంటారు. కానీ వాళ్ళకు రిక్వెస్ట్ చేస్తున్న తల్లిదండ్రులకు ఆ రాత్రి మాత్రము ఏదన్నా ఎంజాయ్మెంట్ చేయాలనుకుంటే మీ ఇంట్లోనే మీతో ఉంచుకొని మీ దగ్గర మీ కొడుకుల్ని కూతుర్లు అందరినీ అందరి సమక్షంలో మీరే ఆ సెలబ్రేషన్స్ చేసుకుంటే బాగుంటది. దయచేసి బయటకు వచ్చి త్రిబుల్ రైడింగ్, తర్వాత కొంతమంది ఏం చేస్తారంటే ఆ సైకిల్ మోటార్ యొక్క సైలెన్సర్ తీసేసి హారన్ కొట్టుకుంటూ పోతూ ఉంటారు, తర్వాత రేసింగ్ చేస్తూ ఉంటారు. సో ఇట్లాంటి వాళ్ళ మీద మాత్రం కఠినంగా శిక్షణ జరుగుతూ ఉంటది. దయచేసి ఆ రోజు ఏదైనా యాక్సిడెంట్ అయితే యాక్సిడెంట్ కేసు కాకుండా కల్పబుల్ హోమిసైడ్ కేసు పెట్టడం జరుగుతూ ఉంటది. ఎందుకనంటే ఆ రోజు తాగి నడిపి వేరే వాళ్ళకు యాక్సిడెంట్ చేసి వాళ్ళ ప్రాణాలు తీసే వాళ్ళు ఎవరైనా ఉంటే అది కావాలి చేసినట్టు ఉంటది. కాబట్టి సో యూత్కు నేను అందుకే రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు ఏదైనా ఎంజాయ్ చేసేయాలనుకుంటే మీ ఇంట్లోనే కూర్చొని మీరు ఎంజాయ్ చేసుకోండి. ఆ కేక్ కటింగ్ ఏదో ఏదో ఉన్నది. సో ప్రపంచం ఏదో అయిపోతలేదు. 31 తర్వాత ఫస్ట్ వస్తుంది, మళ్ళీ డిసెంబర్ 31 వస్తుంది. కానీ మీ ప్రాణాలు ముఖ్యము. మీ తల్లిదండ్రి కని పెంచినందుకు వాళ్లకు కడుపు కోత మిగిల్చొద్దు అనేది మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున రిక్వెస్ట్ చేస్తా ఉన్నాము. దయచేసి పోలీస్ డిపార్ట్మెంట్ తరఫుతో అందరూ సహకరించాలని, మీరు కూడా సహకరిస్తే మాకు ల్యాండ్ ఆర్డర్ పీస్ఫుల్గా అయిపోతుందని, ఫస్ట్ రోజు కూడా బాగుంటుంది అనేది మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.